హాయ్ అండి, welcome to my channel. చిన్న చేపలు మామిడికాయతో వండుతున్నా, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చిన్న చేపలు అర కేజీ తీసుకొని మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నా. మామిడికాయ ఒక్కటి తీసుకున్నా. ఉల్లిపాయలు రెండు పెద్దవి తీసుకున్నా, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం కొత్తిమీర తీసుకున్నా. కారం టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా. టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి తీసుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టుకున్నా. మామిడికాయ కూడా తొక్క తీసి మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కదా, చిన్న చేపలు బాగా దొరుకుతాయి. మీరు కూడా ఇలా వండుకోండి, కూర బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే పసుపు వేసుకొని అంతా కలపాలి. ఇందులో కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మామిడికాయ పేస్టు పులుపు తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న చిన్న చేపలు వేసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని నిదానంగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పులుసు మసిలేంత వరకు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం, పులుసు అంతా మసులుతుంది. ఇప్పుడు ఇందులో మసాలా పొడి వేసుకోవాలి. అట్లనే కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు నిదానంగా కలుపుకోవాలి. చూడండి, కూర అంతా చిక్కపడ్డది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చేపలు కూడా చక్కగా ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.